అందరూ టైటిల్ అయితే చూసే ఉండింటారు కదా, అన్నం లేకుండా చిత్రాన్నం చేయడం ఎలా అనేసి. దీనికైతే ఎక్కువ మళ్ళీ వేరే ఇంగ్రీడియంట్స్ బయట నుంచి తేవాల్సిన పని లేదు. ఇంట్లో ఉండే సింపుల్ ఇంగ్రీడియంట్స్తో మనం చిత్రాన్నం ఎలా అయితే చేసుకుంటామో సేమ్ అవే ఇంగ్రీడియంట్స్ అయితే ఇక్కడ మనం యూజ్ చేస్తున్నాము. ఒక ప్యాన్ పెట్టేసి కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు, శనక్కాయ పప్పులు వేసుకొని కొంచెం వేయించుకుంటున్నా. అలాగే కరివేపాకు, ఉల్లిగడ్డలు కూడా వేసుకుంటున్నా. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత సేమియానైతే తీసుకొని వేయించుకోవాలి. ఇలా ఆలు వేసినప్పుడు చాలామంది ఉప్పు ఇప్పుడే వేస్తారు. ఇలా వేస్తే ఏమవుతుందంటే ఉప్పు అంతా ఈ ఆలు పీల్చుకొని మనము తినేటప్పుడు చాలా ఉప్పుగా అనిపిస్తుంది. అలా కాకుండా లాస్ట్లో అన్నం పైన ఉప్పు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు నేనైతే మాకు 3 మెంబర్స్కి 1 గ్లాస్ సేమియా అయితే తీసుకున్నా. 1 గ్లాస్ సేమియాకి 2 గ్లాసెస్ వాటర్ అయితే సరిపోతుంది. ఇంకా రుచికి సరిపడా ఉప్పు, పసుపు అయితే వేసుకొని ఇక్కడే కలిపేసుకుంటున్నా. 10 మినిట్స్లో రెడీ అయిపోతుంది. మార్నింగ్ ఆఫీసులకు వెళ్ళాలన్నా హడావిడి లేకుండా తొందరగా చేసేయచ్చు. టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా మంచిదన్నమాట. ఇంకా మధ్య మధ్యలో అడుగంటకుండా కలిపెట్టుకుంటూ ఉండాలి. 10 మినిట్స్లో అయిపోతుంది. ఇంకా కొంచెం లైట్గా కింద వాటర్ ఉన్నప్పుడే ఇంకా మనం ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత లెమన్ పిండుకొని కొత్తిమీర కూడా చల్లుకొని కలుపుకోవాలి. ఇప్పుడైతే కొంచెం ముద్దగా ఉంటుంది కదా, కొంచెం చల్లారిన తర్వాత నార్మల్గా వచ్చినట్లు పొడి పొడిగా వచ్చేస్తుంది. ఇప్పటి వరకు మా ఛానల్ని కన్నా సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.